ఇల్లందులో ఆదివారం లలితాపురం సమీపంలోని మామిడి తోటలో మున్నూరు కాపు సంఘం పట్టణ అధ్యక్షులు పింగిలి నరేష్ ఆధ్వర్యంలో వనభోజనాల మహోత్సవ కార్యక్రమం సందడిగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని అభినందనలు తెలుపుతూ మున్నూరు కాపు సంఘం భవనానికి సహకరిస్తానని తెలిపారు. దిండిగల రాజేందర్, ఎంపీ వద్దిరాజు రవీంద్ర చంద్ర, హైదరాబాద్ నుంచి డీసీపీ సారంగపాణి, పలువురు సీఐలు, మున్నూరు కాపు సంఘం రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం సభ్యులు కుటుంబ సభ్యులతో సందడి చేస్తూ గడిపారు. రాజకీయాలకు అతీతంగా జరిగిన కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
సో బెలూన్ మీరున్న గ్రూప్ గా నిల్చో. గైస్, కోఆర్డినేషన్ కోఆర్డినేషన్. రెండు చేతులు చేతులు పట్టుకునే చేయాలి ఏదైనా. చేతులు పట్టుకోవాలి, ఆ పట్టుకోవాలి. ఓహో, పడద్దు కింద, అసలు పడద్దు, కింద పడద్దు. మీ సర్కిల్లో మీ సర్కిల్లో మీ సర్కిల్లో తలతో కొట్టండి, కాలుతో కొట్టొచ్చు. తలతో కాలుతో రెండు రెండు. మేడం గ్రూప్ లోనే ఉండాలి, మేడం గ్రూప్ లో ఉండాలి, గ్రూప్ లోనే ఉండాలి. Okay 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 stop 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 stop.
Krishnaiah గారికి చి- చిరు సన్మానం. గారికి దంతాల ఆనంద్ గారిచే సన్మానం. శ్రీ యుఎస్ ప్రకాష్ రావు గారు, శ్రీ రంగనాథ్ గారు.
Stop. వస్తుంది. ఎటు వెళ్తున్నావు? Straight straight. అబ్బో, అర్థమైపోయింది, గేమ్ అర్థమైపోయింది. ఇక్కడ వద్దాం.
Parnika.
Person
My name is Pun. My name is Punai.
Punarvika కదండి, చాలా బాగా ఆడుతున్నారు కదా. కమాన్ క్లాప్స్ అండి వీళ్ళిద్దరికి. పాపం వీళ్ళకి గేమ్ అర్థం కాలే. ఓకే, సో ఆడియన్స్ చూడండి ఎన్ని బాల్స్ పడుతున్నాయో. నాకు వాలంటీర్గా ఒకళ్ళు కావాలి, బాయ్స్ ఆర్ గర్ల్స్. వద్దు ఇంకా వెళ్ళవద్దు. ఓకే ఓకే, చిన్నపిల్లలు ఇద్దరు.
Thank you అండి. నమస్తే.
Personality, cool and calm person, అందరి హృదయాలలో ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు, అందరి హృదయాలలో నిలిచినటువంటి నేత మన నేత శ్రీ కోరం కనకయ్య గారికి ఘన స్వాగతం పలుకుదాం. Thank you sir.
మిత్రులందరికీ, కుల బాంధవులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈరోజు మన మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో నిర్మించబడుతున్నటువంటి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా రామశెట్టి సురేష్ గారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా.
సందర్భంగా ఒక్కొక్కరే ఈ సందర్భంగా ఒక్కొక్కరు గెస్ట్లు సింపుల్గా చేస్తాను. శ్రీ రామశెట్టి సురేష్ గారు గత కొంతకాలంగా కాపు సంఘానికి ఎనలేని సహకారం అందించిన మున్నూరు కాపు యువతకి మరియు సంఘ సభ్యులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి వెనక ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు రండి. నా పేరు పింగల్ నరేష్, ఇల్లందు మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు, పట్టణ అధ్యక్షుడిని మరియు.
సౌండ్ రావాలి. కాపు ఏవే ఆడవాళ్ళు ఎవరు మాట్లాడతలేరు కదా. అందరికీ నమస్కారం.
आपको पता है, आपके प्रयागराज में एक खतरनाक डीजे है।
సాయి
సారంగపాణి సార్కు, అదేవిధంగా రజనీకాంత్ సార్కు.
మూడు సంవత్సరాలుగా మున్నూరు కాపు వనభోజనాలు చేస్తున్నాం. గత కొంతకాలంగా రెండే విషయాలు చెప్తున్నా. మనము ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకునేది మన యొక్క నెట్వర్క్ పెంచుకోవడానికి, మన బంధుగణం ఎక్కడెక్కడ ఏ ఏ రంగాల్లో రాణిస్తున్నారో వారితోని ముఖాముఖి ముఖాముఖి పరిచయం తెలుసుకొని వాళ్ళందరితో మమేకమయ్యి మన యొక్క అన్ని రంగాల్లో సహాయ సహకారాలు మన కుల సోదరుల దగ్గర నుంచి తెలుసుకోవాలనే ఏకైక ఉద్దేశం. మున్నూరు కాపులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయాల్లో మరియు వాణిజ్య రంగాల్లో అన్ని రంగాలుగా రాణిస్తూ వారు సమాజానికి తమ యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ రాజకీయంగా రాబోయే రాబోయే తరంలో ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. అన్ని గ్రామ పంచాయతీలలో కూడా మీరు అన్ని రకాలుగా రాజకీయంగా మనము ముందు ఉంటేనే మన యొక్క సమస్యల గురించి గట్టిగా పోరాడి మనం మన యొక్క స్థితిగతుల గురించి తెలుసుకొని వారి మనం పోరాడితేనే మనకి ఒక బాగు మన యొక్క బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎలక్షన్స్లలో కూడా మన సంఘం నుంచి అందరూ కూడా పెద్ద ఎత్తున కాపు సంఘం నుంచి పాల్ ఎలక్షన్స్లలో ఏ పార్టీ అయినా కానీ అన్ని పార్టీల్లోంచి కూడా మీరు ముందుండి పాల్గొనాలని ఈ సందర్భంగా కాపు సంఘం విజ్ఞప్తి చేస్తుంది. అంతేకాకుండా రాబోయే ఈ మధ్య కాలంలో మనం ఒక గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇల్లందు కాపు సంఘ భవన నిర్మాణానికి మనము ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేశాము. అయితే ఈ మధ్యనే కూడా are and are colony పరిసర ప్రాంతంలో ఒక ఒక ఇరవై గుంటల అర ఎకరం ప్లేస్ కూడా ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఆల్రెడీ యాభై లక్షలు కూడా రాష్ట్ర ప్రభుత్వము గత సంవత్సరం వాళ్ళు ఇప్పించడానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా వారిని కూడా ఈ సంద ఈ ఈ మా యొక్క స్థల సేకరణకు మరియు భవన నిర్మాణానికి కుల సంఘ సమాజ కుల సంఘ పెద్దల్ని మరియు అందరి సంఘ సభ్యుల్ని కూడా ఈ రాబోయే తరంలో మన స్థల సేకరణ మరియు భవన నిర్మాణం త్వరితగతిన సాగడానికి వారి యొక్క సూచనలు అందించవలసిందిగా కోరుతున్నాం.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరిగినటువంటి వనభోజనాలు, వనమహోత్సవం అంటే మేము చట్టాలకు పోతూ ఉంటాం. మేము మీరే వనభోజనాలు అంటారు. కోయలందరూ చట్టాలకు పోతామని చెప్తాం. మేము సుమారు నెల రోజుల పాటు మరి పూజలు చేసి మా కుటుంబం బాగుండాలి, మేము బాగుండాలి, మా పల్లె పిల్లలందరూ కూడా మంచి చదువులు చదివి పొజిషన్లో ఉండాలని చెప్పి ఈ కార్తీక మాసంలో గొప్పగా ఉపవాసాలు ఉండి పూజలు చేసినటువంటి మరి అక్క చెల్లెళ్ళు చాలా సంతోషం. మన సాంప్రదాయాలు కూడా అన్ని మర్చిపోవడం జరుగుతూ ఉంది. గతంలో వన మహోత్సవం అంటే పట్టణానికి సంబంధించినటువంటి ప్రతి కుటుంబంలో ప్రతి సభ్యుడు కూడా బయటకు వచ్చి మనకున్నటువంటి సమస్యలు, మన కులానికి జరిగేటువంటి అన్యాయం, మన కులంలో ఏం చేసుకోవాలో ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉండే. ఈనాడు ఎవరు కూడా బయటికి వెళ్ళలే. ఈనాడు ఎవరో ఒకరు కుల సంఘం మీదనో లేక వనమహోత్సవానికి వెళ్ళాలని వచ్చిన వాళ్ళు తప్ప మరి ఎలాంటి పట్టణాలకు ఇదే జనం ఉంటారా? మున్నూరు కాపు వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిని కూడా మోటివేట్ చేసుకొని ఇప్పుడు చెప్పు నరేష్ గారు అన్ని రంగాల్లో ఉండాలి మున్నూరు కాపు సంఘం. ఒక రాజకీయాలు కావు, వ్యాపారం చేసుకోవాలి, వ్యవసాయం చేయాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, వివిధ హోదాలో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి సోదరులు నిరంతరం మన కోసం పూజలు చేసుకుని మా కుటుంబం బాగుండాలి, మా ఇల్లు బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మంచి చదువులు చదవాలి, మంచి ఉద్యోగాలు రావాలి, వ్యాపారాలు కూడా మంచి జరగాలని చెప్పి ఆ దేవుని నిరంతరం ఈ నెల మాసం ఈ మాసం మొత్తం కూడా పూజలు చేసినటువంటి అక్కలు కూడా మరి ఆ దేవుడు వారికి ఆశీర్వదించాలి, కరుణించాలని చెప్పి మీకు ఏదైనా ఇప్పుడే మరి నరేష్ గారు కూడా చెప్పారు, అన్న కూడా చెప్పాడు, అదేవిధంగా పెద్ద డిఎస్పీ గారు సారంగపాణి కూడా చెప్పారు, మాకు ఒక స్థలం ఇప్పియండి అని. తప్పకుండా స్థలం ఇప్పించి బిల్డింగ్ కూడా కట్టిపిస్తా అని చెప్పి మీ అందరు కూడా మాట ఇస్తున్నాను నేను. అదే కాకుండా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా, అంటే మా ఊళ్ళో కూడా దరిదాపు నూట యాభై రెండు వందల కులాలు ఇంటి ఇండ్లు ఉంటాయి మావి. కాపోలే, గంగారు వాళ్ళు, రామశెట్టి వాళ్ళు, వాసు వాళ్ళు, ఇవన్నీ కూడా నిరంతరం వారికి నాకున్న సంబంధాలు అవి నాతోటే ఉంటారు కూడా. బహుశా మేము అక్కడ అన్నా చెల్లె అన్న తమ్ముడు బావ బామ్మర్దని పిలుచుకుంటూ ప్రయాణం చేస్తాం అక్కడ గ్రామంలో. మంచి సంబంధాలు. ఎవరు కూడా వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా మంచి అయినా చెడైనా నాకు చెప్పదు, ఏం చేయరు వాళ్ళు. ఇక్కడ మా తమ్ముడు కూడా ఒకడు చేసు అని గంగారం చేసు అని ఎప్పుడు పని చేస్తాడు వీళ్ళ పేపర్లో.
కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నేను కూడా మీతో పాటు సాయంత్రం వరకు ఉండాలనుకున్నా, కానీ నాకు చిన్న గౌరవ మంత్రి గారు వస్తున్నారు కాబట్టి ప్రోగ్రాం ఉంది. తప్పకుండా ఏదైనా సలహాలు, సూచనలు, మీకైనా అవసరాలను కూడా నేరుగా నా దగ్గరకు వచ్చి పనిచేసే విధంగా నేను పార్టీని చూడ, ఆ పార్టీకి వేసారు ఈ పార్టీకి ఏం చూడ, పని కావాలి పని చేస్తా, ఏ పైనా చేసి పెడతా. అది మాత్రం మీకు పాటిస్తూ నమస్కారం, ధన్యవాదాలు.